జీవనోపాధినే కాదు, గౌరవాన్ని కూడా ఇస్తుంది. ఒక వ్యక్తికి పెద్దలిచ్చిన ఆస్తులు ఉన్నాయనుకుందాం, సుఖంగా కాళ్ళ మీద కాలు వేసుకుని కూర్చుని తినచ్చు. ఒకరి కింద పనిచేసే గతి నాకు లేదని ఆ వ్యక్తి అనుకోవచ్చు. కానీ అలా బతకడం అతనికి గౌరవాన్ని ఇవ్వదు. పని పాట లేకుండా వీధి గుమ్మంలో కుర్చీని కూర్చుని దారిని పోయేవారిని పలకరించే వ్యక్తికి గౌరవం ఏముంటుంది? అతడు ఎంత ధనవంతుడైనా కావచ్చు, మనిషికి గౌరవాన్ని కలిగించే ఒక వ్యాపకం ఉండి తీరాలి. అలా బ్రతకడం ఇలా అలా బ్రతకడం ఏ ఒక్క మనిషికి మనస్కరించదు. ధనవంతులు రాజకీయాల్లో ప్రవేశించడం, కాంట్రాక్ట్ పనులు చేయడం, పెద్ద పెద్ద వ్యాపార వ్యవహారాలు చేయడం, వాటికి కారణాలు ఇలాంటివే కావచ్చు.